ఇవాళ ఎలాగైనా సరే సుబ్బలక్ష్మి దగ్గర డబ్బులు వసూలు చేయాల్సిందే. డబ్బులు పట్టుకునే వెళ్ళాలి ఈ రోజు ఏమైనా కానీ.
పెద్దమ్మా, ఈ కొబ్బరికాయ ముక్కలు ఇంకెన్ని రోజులకి ఎండుతాయా?
ఎండితే లేవే, ఆవిడ వచ్చేస్తుంది అలా చూడు.
అయ్య బాబోయ్, ఇప్పుడు వచ్చేస్తుంది, డబ్బులకు గోలెట్టేస్తుంది.
అమ్మా, డబ్బులు ఇచ్చాక ఒక మాట, ఇవ్వకుండా ఒక మాట. ఏడి మీ ఆయన? ఏడి ఏడి?
పదండి, ఎండని పడి వచ్చారు, కూర్చుందరు కానీ పదండి.
ఇలాంటి వాటికి ఏం తక్కువేం లేదు, కూర్చోవాలంట కూర్చోవాలి. ఆయన ఏడి?
వస్తారండి, డబ్బులు తేవడానికే వెళ్ళారు, వచ్చేస్తారు.
ఇవాళ డబ్బులు ఎందుకు ఎవరో చూస్తాను నేను.
కూల్ డ్రింక్ తెస్తాను, అందాక తాగండి.
మీ కూల్ డ్రింక్లు ఏమొద్దమ్మా, ఇవాళ మీ ఆయన గారు రాని డబ్బులు వసూలు చేసుకునే వెళ్తాను.
తీసుకోండి. పొద్దున అనగా వెళ్ళాడండి, ఇంకా రాలేదు. ఎక్కడ పెత్తనాలు చేస్తున్నాడో ఏంటో, వచ్చేస్తాడులేండి.
ఇవాళ ఏమైనా నేను డబ్బులు ఇస్తేనే కదులుతాను, డబ్బులు ఇవ్వకుండా అస్సలు కదలేదే లేదు.
అయ్య బాబోయ్, ఈవిడ వచ్చేసినట్టుగా ఉంది. ఇంక ఊరు వాడంత గోల చేయాలి, ఊరుకోద్దు డబ్బులు ఇచ్చేదాకా.
యావయ్యా, ఎన్నిసార్లు తెప్పించుకుంటా డబ్బులకి?
ఇంకా దొరకలేదండి.
బాకీ తీసుకుని సంవత్సరం అవుతుంది, రోజు ఇలాగే చెప్తున్నారు, వడ్డీ కూడా కట్టట్లేదు.
ఇచ్చేస్తానండి ఈ నెలాఖరులోపు, ఒక్క 10 రోజుల్లో ఇచ్చేస్తానండి.
10 రోజులంటే?
మా తమ్ముడు ఈ నెల జీతం రాగానే పంపిస్తానన్నాడండి, పంపగానే ఇచ్చేస్తాను మీకు.
తమ్ముడు తమ్ముడు అంటూ నువ్వు బాకీలు చేసావు, ఆ తమ్ముడు కోసమే నేను ఇచ్చాను డబ్బులు. అతను పంపేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు.
ఈ నెలాఖరులోపు ఇచ్చేస్తానండి కంపల్సరీగా.
ఇక వాయిదాలు పెట్టొద్దు.
ఇంకొక అవకాశం ఇవ్వండి నాకు.
సరే, ఈ నెలాఖరు దాకా ఊరుకుంటాను, మాట తేడా రాకూడదు, ఓకేనా?
సరేనండి, ఈ ట్రిప్ మాట తప్పనండి, ఇచ్చేస్తాను.
ఎల్లమ్మా ఎల్లు.
ఊరి జనం అందరు ఎలా చేస్తున్నావు చూడు. ఏం చేస్తున్నావు నువ్వు? ఆడదాను, ఏ సర్జీ పంపలేవా ఆవిడ వస్తేనే?
ఏమి తమ్ముడు కోసమే కదా అప్పు చేసే, సంవత్సరం నుంచి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, రూపాయి పంపింది ఏమీ లేదు.
సర్లే, ఎప్పుడు ఆడి జీతం మీద పడి ఎడుతావు నువ్వు, వెళ్ళు.
అప్పులు సబ్బులు చేసి మీ తమ్ముడు చదివించావు, ఇప్పుడు అప్పులు ఇంటి మీదకి వస్తే నాకు బడి ఎడుతున్నావు.
ఎలా కిట్టయ్య, మన ఊళ్ళో విషయాలు ఏమైనా తెలుస్తున్నాయా నీకు?
ఏముంటాయా, నువ్వే చెప్పాలి.
ఊరు వదిలేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అని చెప్పుకుంటున్నారంటారా జనం.
పనులన్నీ మిషన్లే చేసేస్తుంటే మన కూలోళ్ళు పనులు ఎక్కడ ఉన్నాయిరా?
అందరూ పట్టణాలని హైదరాబాద్ వెళ్ళిపోతే ఇక్కడ కూలి పని చేసేవాడు ఎవడుంటాడురా?
ఇక్కడ రోజే పని ఉండలేదు, అక్కడ పోతే 10 రూపాయలు సంపాదించుకోవచ్చని.
పంట పండించే వాళ్ళు తక్కువైపోతున్నారు, తినే వాళ్ళు ఎక్కువైపోతున్నారా.
రైతులేమో సరైన జీతం ఇత్తలేదు మనకి.
అయినా ప్రతి ఓడు మాట్లాడితే పట్టణం అని హైదరాబాద్ వెళ్ళిపోతున్నారా. అయినా నీ చదువుకు అక్కడ ఏం జాబ్ వచ్చేస్తుందని రా. మా తమ్ముడు చూసావా, మంచి బాగా చదువుకుని మంచి జాబ్ చేస్తున్నాడు. వాళ్ళలాగా నువ్వు చదువుకుని ఉంటే పర్లేదు.
ఏ వాచ్మెన్ పనే చేసుకుంటాం లేరా.
అయినా ఇక్కడ సంపాదించిన డబ్బులన్నీ తాగుతూనే కూర్చుంటావు, నీకు అక్కడ ఎలా కుదురుతుందిరా?
సీను, నువ్వేనా ఇది? ఈ గడ్డమేటి అవతారం ఏంటి? హైదరాబాద్ నుంచి ఇదేనా రావడం? ఏమండి ఏమండి, మిమ్మల్నే. మీ తమ్ముడు వచ్చాడు.
తమ్ముడా? నిజమేనా? ఏ తమ్ముడు, ఏంట్రా ఇంత సడన్గా? ఫోన్ లేదు ఏమీ లేదు.
మిమ్మల్ని చూసి చాలా రోజులైంది కదన్నయ్య, అందుకే వచ్చేసాను.
నువ్వు వచ్చావు, మాకు అదే సంతోషం. ఏయ్ కొన్ని నీళ్ళు తీసుకురా గమ్మున, కాలు కడుక్కుంటాడు. ఏంట్రా తమ్ముడు అంత నీరసంగా ఉన్నావేంటి? ఇవాళకి భోజనం చేయట్లేదా?
నా ఆకలి గురించి నీకు తెలుసు కదన్నయ్య.
తమ్ముడు జీతం ఏమైనా పెంచారా?
వచ్చే నెల నుంచి పెంచుతానన్నారన్నయ్య, అందుకే 4 రోజులు సెలవు తీసుకుని వచ్చాను.
ఏంట్రా కటింగ్ ఏంటి, గడ్డమేంటి, ఎలా పెంచేసావేంట్రా?
స్టైల్గా ఉంటుందని పెంచాను.
ఏమండి, మరిది గారితో మాట్లాడింది చాలు కానీ మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకురండి. మరిది గారు ఇంటి భోజనం చేసి ఎన్ని రోజులు అయిందో.
సరే. ఎరా తమ్ముడు, మాంసం తింటావా చేపలు తింటావా?
నీ ఇష్టమన్నయ్య, నీకు ఏది నచ్చితే అది తీసుకురా.
సరేరా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఎంత సోపే పెట్టు, పాప మరి ఎప్పుడైనా తిన్నాడో ఏంటో.
ఉండనయ్య, వదిన ఎందుకు అలా కంగారు పెడతావు?
మరిది, చికెన్ కర్రీ తిని టేస్ట్ ఎలాగుందో చెప్పు.
వదిన, అమ్మ చేతి వంట ఎలా ఉంటుందో నాకు తెలీదా?
అరే ఏమైందిరా? లక్ష్మి మంచిలు పెడతా మంచి మంచిలు ఏడికి.
తాగి శ్రీను.
అన్నం పెట్టిందని మంచి పెట్టాలి తెలీదా నీకు?
కూర వేయమంటారా?
ఆగు. ఏమైందిరా?
నొప్పిగా ఉందన్నయ్య.
ఏ
తెలియదన్నయ్య.
సరే తిని, ఏం కాదులే. ఆ దగ్గేంట్రా? లక్ష్మి అక్కడ ఏమైందో చూడాలి.
ఏంటి పిల్లోడు ఎలాగా?
అమ్మ నొప్పి, అమ్మ నొప్పి నొప్పి, అమ్మ చేతులు వణుకొచ్చేస్తున్నాయి. చేతులు అర్జెంటుకు మందేసేయాలి. ఎలా ఎలా చేతులు వణుకొచ్చేస్తున్నాయి. ఇప్పుడు మా అన్నయ్య తెలిస్తే అమ్మ.
ఏండి మీ తమ్ముడు వాంతులు చేసుకుంటున్నాడండి.
అవునా? వాంతులా? ఏమైంది వీడికి? ముందు వాటర్ తీసుకోగలను. ఏంటి తమ్ముడు ఏమైందిరా? లేదు ఇగో ముఖం కడుక్కో కడుక్కో. ఏళ్ళకి భోజనం చేయకపోతే ఇలాగే ఉంటుందిరా. ఏమైందిరా?
ఏం లేదన్నయ్య, ఇంటి ఫుడ్ తిని చాలా రోజులైంది కదా, అందుకే ఒంట్లో కొద్దిగా నలతగా ఉంది అంతే.
సర్లే పద నడు, ఫ్యాన్ కింద పడుకుంది నడు నడు.
ఏరా కిట్టయ్య, మీ తమ్ముడికి వాంతులు అయిపోతున్నాయా?
అవును పిన్ని, వాంతులు అయిపోతున్నాయి మా వాడికి. ఆ సొక్క ఎలాగే నేను వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొస్తాను.
ఇదిగోండి.
ఇలా వాడికి ఏమో కావాలో చూడు. నువ్వు వాంతులు ఈడవుతారని చూస్తే తేడాగా ఉంది. అసలు ఏం జరిగింది ఏంటో, ఏం చేస్తానో అర్థం కావట్లేదు.
వదినా, నేను సెంటర్కి వెళ్తాను, కొంచెం పని ఉంది.
శ్రీను ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఏ ఊరమ్మా? మా ఊర్లో లే నువ్వు. అరే ఎక్కడో చూసినట్టుందే నిన్ను. రే సీన్గా నువ్వా? ఏంట్రా అవుతారా? రే వాటర్ లేకుండా రాదాగెత్తనం, లివర్ పాడైపోద్దిరా సీన్గా. ఆగే ఆగు.
లేగా ఎవరు నువ్వు?
యారా ఇలా తగలడ్డావారా? మీ అన్నయ్య ఏమో నీకు హైదరాబాద్లో పెద్ద ఉద్యోగం అని చెప్పుకుంటున్నాడా?
మీరు ఇందాక అలా వెళ్ళగానే మీ తమ్ముడు బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాడండి.
ఏమయ్యా, ఏంటి సమస్య?
2 రోజుల నుంచి వాంతులు తగ్గడం లేదండి. కడుపంతా నొప్పిగా ఉంది, గుండెంత భారంగా ఉంటుంది. అసలు ఏమైందో తెలియడం లేదండి.
సరే నేను చూస్తాను, కంగారు పడకు. దేనికైనా మందులు వాడుతున్నావా? మీ తమ్ముడికి మందు అలవాటు ఉందా?
ఏంటి మందండి? మా ఊడు అసలు మందు తాగడండి. సంవత్సరం నుంచి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారండి. ఇవాళ వచ్చారండి. అన్నం తిందామని రెండు ముద్దలు నోట్లో పెట్టుకున్నాడండి. అంతే, అప్పటి నుంచి ఒకటే నొప్పి, వాంతులు. వాడికి ఏమైందో మీరే చెప్పాలండి.
ఇలా చూడు, మందు అలవాటు లేదు నీకు?
లేదండి.
యూరిన్ పచ్చగా వెళ్తుందా?
అవునండి డాక్టర్ గారు.
ఏది ఒకసారి చేతులు చెప్పు. షివరింగ్ ఏంటయ్యా ఎలా వచ్చేస్తుంది? మందు అలవాటు లేకుండా ఎలా వచ్చేస్తుంది? ఎలాగా? ఎందుకు అబద్ధం ఆడుతావు? లాభం లేదని కిట్టయ్య గారు.
ఏమైందండి?
తొందరగా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులు అవి చేయించాల్సి వస్తుంది. లివర్ అయ్యో తేడాగా ఉంది.
హాయ్, అలాగే అండి.
అందాక మందులు అవి రాసేస్తాను.
ఏంటో చేతులు వణికిపోతున్నాయి. ఏమన్నా ఎలా రా నాన్న?
ఏమైంది సీను, అలా కంగారుగా ఉన్నావేంటి?
ఏం లేదు వదిన.
నువ్వు బ్రాందీ కొట్టుకెళ్ళి మందు తాగుతున్నావంట కదా, అందరూ చెప్తున్నారు. అసలు ఏం చేద్దారనుకుంటున్నావు? ఇదేం అలవాటు నీకు?
అలాంటిది ఏం లేదు వదిన.
ఏమైంది నీకు? హైదరాబాద్ వెళ్ళి నేర్చుకున్నది ఇదేనా? మీ అన్నయ్య ఎంత కష్టపడి చదివించాడు.
ఎలా?
ఏంటి ఈ పిల్లోడి పరిస్థితి ఎలాగుంది? చేతులు గట్టా షేకొచ్చేస్తున్నాయి, పిచ్చోళ్ళ ప్రవర్తిస్తున్నాడేంటి? ఏ శ్రీను, ఏ పిల్లనన్నా ప్రేమించావా? నిన్ను వద్దందా ఏంటి? రండి, వస్తున్నారా? మీ తమ్ముడికి ఏదేదో అయిపోతుంది, త్వరగా రండి.
తమ్ముడు తమ్ముడు ఏంట్రా ఇది? ఆ చేతులు వణుకుపోవడం ఏంటి? ఆ పరిస్థితి ఏంట్రా? అలా ఉన్నావేంట్రా? ఆ చేతులు వణికేంట్రా? ఏంట్రా అలా ఉన్నావేంట్రా?
అన్నయ్య, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు అర్జెంటుగా మందు కావాలి.
మందా? మందేంట్రా?
మందు తీసుకొస్తావా తీసుకురావా?
తాగకపోతే ఉండలేవేంట్రా నువ్వా?
నువ్వు మందు తాగిపోతే నేనేదో ఒకటి తాగి చచ్చిపోతాను.
రే నువ్వు అలాంటి పని చేయకరా బాబు, నేను పట్టుకొస్తా, నాకు తెస్తా నాకు.
పొద్దుడు కోటరు సాయంత్రం కోటరు వేసుకుంటే ఎవడు ఇలా పరిగెట్టుకుంటూ వస్తున్నాడు? ఆ? ఇటుక ఆగే ఆగు, మందు నా కోసమేనే.
ఏంట్రా నీ గోల? రే నన్ను కొంచెం వదిలేరా, వదిలేరా, వదిలే, రే వదిలేరా, రే నన్ను వదిలేరా.
హైదరాబాద్ నుంచి వచ్చిన మీ తమ్ముడేమో మందుగాడ షాప్ కాడే ఉంటున్నాడు మందుగాడ. ఏరా ఇప్పుడు నువ్వు కూడా మొదలెట్టేసావా?
ఒరే బాబాడు ఒంట్లో పోలేదు, నన్ను కొంచెం వదిలేరా.
ఇలాంటి కవులు చాలా చూసాం. ఏ కిట్గా మందు ఎవరా?
నువ్వు ఆగరా, ఉండలే నువ్వు. తమ్ముడు ఇదిగోరా.
తెచ్చావా? తెచ్చావా?
ఎలా తాగుతున్నారా ఈ విషయాన్ని? ఛీ! అయ్యో ఎంత చదువు చదువు నువ్వు నేర్చుకుంది ఇదేనేంట్రా?
Thanks అన్నయ్య.
ఏముందిరా అసలు నీకు ఈ మందులోనా? ఈ అన్నయ్య కోసం తాగుతూ మానేరా.
ఏమండి ఏంటండి ఇలా తాగేస్తున్నాడు?
ఈ మందులో ఏమవుతుందో కానీ వదలలేకపోతున్నాను అన్నయ్య.
ఛీ, చెడిసిన ఏలబట్టి ఇలాంటివి నేర్చుకున్నావు నువ్వు. లక్ష్మి, వీడి పద్ధతి ఏం బాగోలేదు. మన డాక్టర్ గారు చెప్పినట్టు వీడిని పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలి. నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే, రండి, ఇలా వచ్చి కూర్చోండి. ఏంటమ్మా సమస్య ఏంటి?
వాంతులు సార్.
ఏమయ్యా ఏంటి ఇంత నీరసంగా ఉన్నావు? ఒకసారి బలమే పడుకో, చెక్ చేస్తాను. ఒకసారి కళ్ళు తెరవయ్యా, నాలుక చూపించు. బాబు నీకైనా మందు తాగే అలవాటు ఏమైనా ఉందా?
లేదండి.
చేతులు పైకెత్తయ్యా. చేతులు అలా వణికెత్తున్నాయి, మందు అలవాటు ఉంది కదా, అబద్ధాలు ఆడుతున్నావా? ఒకసారి ఆగు.
మందు అలవాటు లేదంటున్నావు, సొంత చదువుకున్న వాడిలా ఉన్నావు, డాక్టర్ దగ్గర అబద్ధాలు ఆడకూడదు. ఏమయ్యా, మీ వాడికి స్కానింగ్ బ్లడ్ టెస్ట్ రాయిస్తాను, కొంచెం లివర్ ఏదో తేడా ఉన్నట్టుగా ఉంది, ఈ టెస్టులు చేయించండి. ఏమయ్యా, ఇతను మీ తమ్ముడా? ఇతను ఎదురుకుండా చెప్పొచ్చా విషయం, లేదా మీతో మాట్లాడాలా?
తమ్ముడు కొంచెం అలా కూర్చో ఒకసారి.
తమ్ముడు లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అతను ఆల్కహాల్కి అడిక్ట్ అవ్వడం వల్ల మొత్తం లివర్ వాపు వచ్చి లివర్ సిరోసిస్ అనే వ్యాధి వచ్చింది. ఇది కాలక్రమేణా తగ్గుతుంది. మందులు వాడాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, డైట్ కంట్రోల్ చేస్తే జాగ్రత్తగా 2-3 నెలల్లో రికవర్ అవుతుంది. మందు జోలికి వెళ్లకుండా చెడు స్నేహాలు పెట్టకుండా ఇతను కాపలా కాసుకుని మీరు జాగ్రత్త చూసుకుంటానంటే ఇతడు బాగుపడతాడు.
అలాగే సార్.
మందులు రాస్తాను, ఒక మందులు వాడండి.
కైనా ప్యాకెట్లు అయిపోయి కుర్రోళ్ళు తినేస్తున్నారు, ఆర్డర్ పెట్టాలి ఇప్పుడు.
చంద్రత్త సిగరెట్ ఇవ్వే.
ఏంట్రా నీ వయసు ఏంట్రా, నీకు సిగరెట్ కావాలా? చదువుకునే వయసులో ఈ పాడు అలవాట్లు ఏంట్రా నీకు?
ఈ వయసులో సిగరెట్లు ఫ్యాషన్గా కాలిస్తే అమ్మాయిలు పడతారత్తా.
ఏరా నీ గుద్ద కిందకు 16 సంవత్సరాలు రాలేదు, అమ్మాయిలు, సెల్ ఫోన్లు, సిగరెట్లు, మందు, ఏంట్రా ఈ అలవాటు ఏంట్రా? మంచిగా చదువుకుంటే బాగుపడతావురా ఎదవా.
తమ్ముడు కాస్త అలగా సోడా తాగుతున్నాడు రా. అత్త మా తమ్ముడికి నాకు ఆ సోడా ఇవ్వు.
కిట్టయ్య తీసుకో, చాలా చల్లగా ఉంది సోడా. హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసుకుంటాం అనుకుంటే జతలట్టి మందు సిగరెట్లు ఇవన్నీ అలవాటు చేసుకుని ఇలా తయారవ్వచ్చు ఏంట్రా నువ్వు?
అత్త ఎప్పుడు ఏ కొంపలో ఏ గొడవ జరుగుతుందో నీకు అన్నో ఆరాలు కావాలి. ఇగో డబ్బులు పదరా.
చూసాడు ఎదవ జతలట్టి ఎలా తయారవ్వాడో. నువ్వని అందంగా చదువుకుని మీ నాన్నోళ్ళకి మీ అమ్మోళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు తేరా ఎదవ.
ఏమండి, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లారు కదా, డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమని ఏయో చెప్తున్నారు.
దీనికి ఏమన్నా అవుతే మనం ఎలా తట్టుకోగలుగుతామండి?
మా అమ్మ నాన్న కాలం చేసి వాడు నాకు అప్పచెప్పారు. మనకా పిల్లలు లేకపోయినా వాడిని మన కొడుకుని పుట్టిన బిడ్డనికి బతికేస్తున్నాం. వీడు చూస్తే ఇలాగ అయిపోయాడు దేవుడా.
ఏంట్రా వీడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు, ఎలా ఉన్నాడంటావు? మళ్ళీ ట్రై చేద్దాం, ఇవాళ ఎలాగైనా ఆడితో మాట్లాడాలి.
ఏమండి, ఆ పొద్దు నుంచి ఫోన్ మోగుతానే ఉంది, ఎవరో మాట్లాడండి ఒకసారి.
హలో.
అరే శ్రీను, ఎలా ఉంది? తగ్గిందా? బిల్లు వేసుకుంటున్నావా? అక్కడైనా హాస్పిటల్కి వెళ్ళావా? షవరింగ్ తగ్గిందా? ఎలా ఉంది ఇప్పుడు?
హలో, ఎవరండి మీరు?
మీరెవరండి?
నేను శ్రీను వాళ్ళ అన్నయ్యనండి.
నేను వాళ్ళ ఫ్రెండ్ అండి.
అసలు మా వాడికి ఏమైందండి? హలో, మిమ్మల్ని చెప్పండి.
మీరు మమ్మల్ని క్షమించండి, ఏమీ చెప్పలేం, ఉంటామండి.
ఛీ, వీళ్ళు చూస్తే ఏమి చెప్పరు, వీడు చూస్తే ఎలాగైపోయాడు. అసలు ఏం జరుగుతుంది అంటే నాకేం అర్థం కావట్లేదే.
అన్నయ్య, నన్ను చూస్తేనే చిరాకేస్తుంది కదా నీకు. అసలు నా జీవితంలో ఏం జరిగిందో చెప్తాను. నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నా జీవితంలో ఏం జరిగిందంటే,
లైఫ్ అంటే ఆ? అంటే కాదు, ఒక సింగిల్ వర్డ్ లా లైఫ్ అంటే ఏంది? ఫుడ్, బియర్, మ్యూజిక్ రా.
నా స్నేహితులతో కలిసి ఎంతో ఆనందంగా ఉద్యోగం చేసుకుంటున్నా నేను. నా హీరో సినిమా హిట్ అయిందని ఒకసారి, రూమ్ మారామని ఒకసారి, శాలరీ పెరిగిందని ఒకసారి, క్రికెట్ మ్యాచ్లో ఇండియా విన్ అయిందని ఒకసారి, ఇలా అనేక విషయాల్లో నేను నా ఫ్రెండ్స్ రోజు మద్యం సేవించేవాళ్ళం. చివరకు ఆ మద్యానికి నేను ఎడిక్ట్ అయిపోయాను. అన్నయ్య, ముందుగా నన్ను క్షమించన్నయ్య. చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయినా వదిన నువ్వు నన్ను సొంత బిడ్డలో చూసుకున్నారన్నయ్య. ఇంక నేను మారుతానన్నయ్య, మందు తాగనన్నయ్య.
తమ్ముడు, నువ్వు మారేవు, మాకు అదే చాలురా. చూసారుగా మా ఈ లఘు చిత్రం. ఒక వ్యక్తి జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదగాలంటే ముందుగా మనకు సహాయపడే వ్యక్తి ఎవరంటే మన ప్రాణ స్నేహితుడు. కానీ అదే వ్యక్తి జీవితంలో సర్వనాశనం అయిపోవాలన్నా ముందుగా సహాయపడే వ్యక్తి ఎవరంటే మన ప్రాణ స్నేహితుడే. కాబట్టి మనం స్నేహం చేసే ముందు ఎవరికి అలవాట్లు ఉన్నాయో తెలుసుకుని స్నేహం చేయండి. అలాగే ప్రతి స్నేహితుడు కూడా తనకున్న అలవాటుని ఒక స్నేహితుడు నేర్పే ముందు తన జీవితం ఏమవుతున్నదో కంపల్సరీగా ఆలోచించండి. మా ఈ లఘు చిత్రం చూసి కొందరిలో అయినా మార్పు వస్తుందని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఇట్లు RK and team.